అన్న నమస్తే. మంతా తుఫాను వల్ల ఈ ప్రభుత్వం అసలు పట్టించుకోవట్లేదు రైతుల్ని. గత ప్రభుత్వ హయాంలో, జగన్మోహన్ హయాంలో రైతుల్ని పట్టించుకున్న నష్టపరిహారం కూడా వితిన్ గంటల్లోనే వాళ్ళకి పడిపోయినాయి రైతు భరోసా కేంద్రాల వల్ల. ఈ ప్రభుత్వం వచ్చాక అసలు పట్టించుకోకుండా ప్రచారం విషయంలో పీక్ లెవెల్ ఉంది కానీ విషయానికి వస్తే వీక్ లెవెల్ ఉందని చెప్పి వైసీపీ వాళ్ళు బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి? అసలు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతులను పట్టించుకున్నాడా ఏం చెప్తారు అసలు?
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వరదలు అనేక సార్లు వచ్చాయి. ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎమ్మెల్యేలు, మంత్రులు ఎప్పుడు కూడా జనం పక్షాన్ని నిలబడింది లేదు, జనంలోకి వచ్చి చూసింది లేదు. మొంథా తుఫాను ప్రకటించగానే రాష్ట్రం మొత్తం హై అలర్ట్ ప్రకటించి ప్రతి జిల్లాలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలోనూ అధికారులందరినీ అప్రమత్తం చేసి 24 గంటలు పర్యవేక్షణ చేసినట్టు ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వం స్థానిక ఎమ్మెల్యేతో సహా ఎప్పుడు జనంలో ఉండాలని, జనం సమస్య తెలుసుకుంటే ఎప్పటికప్పుడు తుఫాను అంచనా చేస్తూ జనాల్ని అప్రమత్తం చేస్తూ ప్రజల్ని ప్రాణాలు కాపాడిన చరిత్ర కూటమి ప్రభుత్వం. జగన్మోహన్ రెడ్డి ప్రచారం 100% పని 1% అని గమనించి జనం బయటపెట్టారు. 11 సీట్లకు పరిమితి జగన్ బయటపెట్టారు. కారణం ఈ ప్రభుత్వం మీద, chandrababu naidu గారి మీద, కూటమి ప్రభుత్వం మీద ప్రజలకి నమ్మకం ఉంది కాబట్టి మిగతా తుఫాన్లో ప్రాణ నష్టం జరగల, ఆస్తి నష్టం జరిగింది, పంట నష్టం జరిగింది, కొంత నష్టం జరిగింది. కానీ నష్టాలు నివారణ చర్యలు ఎవరు చేపట్టారు? పవన్ కళ్యాణ్ గారు అవనిగడ్డ వచ్చారు, కోడూరు వెళ్ళారు. chandrababu naidu గారు ఏరియల్ సర్వే చేశారు, జనంలోకి వచ్చారు. స్థానిక ఎమ్మెల్యే, కార్పొరేటర్లు, స్థానిక నాయకులతో సహా అందరూ పార్టీ యంత్రాంగం అంతా కూడా జనం మధ్య ఉంది. తుఫాన్ టైంలో మీరు ఎక్కడున్నారు? మీరు ఓన్లీ విమర్శ చేయడానికి మాత్రమే బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తారా, లేదా విజయవాడ వస్తారా? తుఫాను ప్రాంతం మీ నాయకుడు ఎవడైనా తుఫాను ప్రాంతాల్లో పర్యటించిన చరిత్ర ఉందా? మీతో సహా జగన్మోహన్ రెడ్డితో సహా జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్ నిద్రపోయి తుఫాను తగ్గిన తర్వాత వచ్చి ఇంత నష్టం జరిగింది పట్టించుకోవాల్సి విమర్శ చేయడానికి మాత్రం పనికొస్తాడు. కానీ మా ప్రభుత్వం అలా చేయలేదే. పునర్వాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. పునర్వాస కేంద్రాల్లో అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, ప్రభుత్వ యంత్రాంగం మొత్తం అలర్ట్ చేశారు. అదే కాదు, నష్టపరిహారాన్ని అంచనా వేసి ప్రతి చోట ఇస్తా ఉన్నారు. ప్రభుత్వ యంత్రాంగం మొత్తాన్ని కదిలించిన చరిత్ర కూటమి ప్రభుత్వం. ఎమ్మెల్యేలు అందరూ కూడా జనం మధ్య ఉండమని చెప్పినట్టు నాయకుడు మా chandrababu గారు. నువ్వు ఎక్కడున్నావు? నువ్వు బెంగళూరు ప్యాలెస్లో నిద్రపోయి లేచి వచ్చి మీ నాయకులందరూ కూడా తిట్టమని విమర్శించడానికి పనికొస్తాను. నువ్వు ప్రచారం 100% చేసుకుంటావు, పని 1% మాత్రమే ఉంది. మా ప్రభుత్వం ప్రచారం కూడా చేసుకోలేకపోతుంది. మా నాయకులు, మా కార్యకర్తలు, మా ఎమ్మెల్యేలు జనం కోసం మాట్లాడుతున్నాను, జనం తరపున మాట్లాడుతాను. నువ్వు ఎక్కడున్నావు జగన్మోహన్ రెడ్డి? అందుకనే నిన్ను మర్చిపోయారు జనం. నిన్ను మర్చిపోయిన తర్వాత ఇంకా నీకు బుద్ధి రాకపోతే ఎట్లా? వైసీపీ నాయకులు అందరూ ఒకటే చెప్తా ఉన్నా, మిగతా తుఫానే కాదు, ప్రజల సంక్షేమం కోసం మా కూటమి ప్రభుత్వం ఉంది. కూటమి ప్రభుత్వం ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రభుత్వం ప్రజల రక్షణ కోసం పనిచేసింది కాబట్టి పెద్ద నష్టం జరగలేదు.
అంటే అన్న, రైతులకి గత ప్రభుత్వ హయాంలో ఈ క్రాప్ ద్వారా వాళ్ళకి ఇన్సూరెన్స్ కల్పించాము, ఈ ప్రభుత్వంలో రైతులను పట్టించుకోవట్లేదని చెప్పి అంటున్నాడు. ఏం చెప్తారు?
ఈ క్రాప్ ద్వారా ఎంతమందికి ఇచ్చారు, ఎంతమంది రైతులకు ఇచ్చారో చెప్పమనండి. మా ప్రభుత్వం రైతు నష్టం అంచనా వేస్తూ ఉంది, కేంద్రంతో చర్చిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం నష్టం అంచనా వేసి ప్రతి ఒక్కటి న్యాయం చేస్తామని చెప్పింది. మా chandrababu గారు ప్రధానమంత్రితో, మా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మా ఎమ్మెల్యేలు అందరూ కూడా మాట్లాడుతున్నారు. కేంద్రం నష్టపరిహారం అంచనా వేసి ప్రతి ఒక్కరికి ఇస్తాను, చర్యలు తీసుకో. నువ్వు ఎక్కడిచ్చావు?
క్రాప్ అంటావు కదా, నీ అయ్యాంలో ఎక్కడన్నా రైతులను ఆదుకున్న చరిత్ర నీకుందా? రైతులు అర్జీ ఇస్తే తెలుసుకోవాలని మంత్రులు ఎమ్మెల్యేలు నీ వెనకాల ఉన్నారు. నువ్వు అసలు రైతుల కష్టాలు ఎప్పుడు తెలుసుకున్నావా? నా వరదలో దిగి విజయవాడ వరదలు వచ్చింది, వరదలో తిరిగాను నీ ఎవడన్నా? మా ముఖ్యమంత్రి తిరిగాడు, మా ఎమ్మెల్యేలు తిరిగారు, మా నాయకులు తిరిగారు, మా ఉప ముఖ్యమంత్రి రైతులతో తిరిగాడు. నువ్వు ఎక్కడున్నావు? కాబట్టి ఒకటే, మాటలు కాదు చేతలు కావాలి. చేతల ప్రభుత్వం మాది. మాటలు మాట్లాడే వైసీపీ నాయకులకి ఎట్టి పరిస్థితుల్లో బురద జల్లి గుడ్డకాల్చి మీదేసే పని మానుకుంటే ఇప్పుడు జనం గుర్తుపెట్టుకుంటారు ఆలోచిస్తున్నాం. క్రాప్ హాలిడే ప్రకటించారా జగన్మోహన్ రెడ్డి హయాంలో? రైతులను ఆదుకున్న చరిత్ర నీకేమైనా ఉందా? మా ప్రభుత్వం రైతులను ఆదుకుంది, పంట నష్టపరిహారం చెల్లిస్తూ ఉంది, పంటను గిట్టుబాటు ధర చెల్లిస్తూ ఉంది, గోడౌన్లో పంట ఎవరైతే ఉన్నారో రైతులందరూ ఆదుకుంటానే స్థానిక ప్రభుత్వం మొత్తం దగ్గరుండి కొనిపిస్తూ ఉంది. నువ్వేమైనా చేసావా? నువ్వు చేస్తే నువ్వు అధికారంలో ఉండేవాడు కదా. రైతులు ఆదుకోలేదు కాబట్టి రైతులు వ్యతిరేక ప్రభుత్వం దీన్ని దూరం పెట్టారు కదా. ఇంకా నీకు బుద్ధి రాకపోతే ఎట్లా? కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, chandrababu గారు రైతుల ప్రభుత్వం, విద్యార్థుల ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వం, కార్మికుల ప్రభుత్వం, మహిళల ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం అనేది ప్రజలందరూ సంక్షేమం కోరుకున్న ప్రభుత్వం మరొకటి కాదని జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి. బురద జల్ల ప్రయత్నం చేస్తే నీకే మరకలంటది, నిన్నే గుర్తుపెట్టుకోండి. 11 సీట్లకు పరిమితం చేసిన ఇంకా పూర్తి కాకపోతే ఈ రాష్ట్రంలో అడుగుపెట్టాలని నీకు అర్హత లేదని విమర్శిస్తాం.
మరి IT minister గారు లోకేష్ గారి పనితీరు ఎలా ఉందని అసలు గత IT minister చూశారు, ఈ IT minister గారు లోకేష్ గారు ఎలా ఉంది అసలు పనితీరు వీళ్ళిద్దరి మధ్య?
గుడ్డుకి అన్నానికి ఉన్న తేడా ఉందండి. గుడ్డు వచ్చింది గుడ్డు వచ్చింది అంటున్నారు. ఉద్యోగులకి నిరుద్యోగులకు ఉపాధి కల్పించడానికి IT మంత్రి నారా లోకేష్ బాబు గారు చేస్తున్నారు. ఈ రాష్ట్రంలో నిరుద్యోగులు ఉపాధి కల్పించడానికి చర్యలు చేస్తున్నారు. డిఎస్సి ప్రకటించారు, నిరుద్యోగులకి రెండో డిఎస్సి కూడా ప్రకటించే సిద్ధంగా ఉన్నారు. IT వస్తుంది, విశాఖపట్నానికి వచ్చింది, IT కంపెనీలు వస్తాయి. నీ అయ్యాలో కంపెనీ వెళ్ళిపోయిన వెనక్కి, నీ అయ్యాలో నీ జగన్ ట్యాక్స్ చెల్లించలేక వెళ్ళిపోయిన కంపెనీలు. జగన్ ట్యాక్స్ అవసరం లేదు ఇప్పుడు. ప్రభుత్వం ఎవరైనా రండి పెట్టుబడులు పెట్టినా మీ అందరూ కూడా మా నిరుద్యోగ యువత ఉపాధి కల్పించని అడుగుతుంది మా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. కానీ అయ్యాంలో జగన్ ట్యాక్స్ చెల్లిస్తేనే కంపెనీ రావాలి. ఇవాళ ఆ పరిస్థితి లేదు రాష్ట్రంలో. కాబట్టి నిరుద్యోగులు కూడా అందరూ కూడా IT Nara Lokesh గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైనటువంటి ఉద్యోగాలు రాబోతున్నాయి, బ్రహ్మాండమైన కంపెనీలు రాబోతున్నాయి. అందరికీ ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి నిరుద్యోగులు యువకులు అందరూ కూడా కూటమి ప్రభుత్వం వెనకాల ఉన్నారు. నీ వెనకాల ఎవడు? నీ ముఖ్యమంత్రి, నీ మంత్రి అమర్నాథ్ రెడ్డి ఏం చేశాడు? గుడ్డు గుడ్డు అంటా ఉన్నాడు. కానీ మా IT మంత్రి ఉద్యోగ కల్పన తీసుకొచ్చి చెప్పాడు. కాబట్టి ఉద్యోగ ఇది ప్రజల ప్రభుత్వం, ఇది కూటమి ప్రభుత్వం. కాబట్టి గుర్తు తెచ్చుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని పరిపాలన మాట్లాడమని చెప్తాను.
మొన్న జరిగిన కర్నూలు బస్సు యాక్సిడెంట్లో కూడా ఇండైరెక్ట్గా ఎన్డీఏ కూటమి హస్తం ఉంది. కల్తీ మద్యం దొరకడం వల్ల, ఎనీ టైం దొరకడం వల్లే ఆ రోజున యాక్సిడెంట్ జరిగిందని చెప్పి కూడా వైసీపీ సోషల్ మీడియాలో బీభత్సంగా ట్రోల్ చేస్తా ఉన్నారన్న, ఏం చెప్తారు మరి?
జగన్మోహన్ రెడ్డి గుడ్డకాల్చి మీదేసే పని తప్ప మరొకటి లేదు. ప్రాణాలు పోయినాయి, ప్రమాదం జరిగింది, అయ్యో అందరూ బాధపడతాం అనేది అనివార్య ఘటన, దురదృష్టకరమైన ఘటన అందరూ భావిస్తామంటే మద్యం బెల్ట్ షాపులు తెచ్చింది నువ్వు, మద్యాన్ని అక్రమంగా అమ్మింది నువ్వు, విచ్చలవిడిగా పర్మిషన్ ఇచ్చింది నువ్వు. కానీ నీ అయ్యాంలో ఎన్ని మద్యం షాపుల మీద రైళ్ళు జరిగినాయి, ఎంతమంది అక్రమ నీ మంత్రిగా పనిచేసి నీ జోగి రమేష్ అక్రమ మద్యం తయారు చేశాడని చెప్తా ఉన్నారు కదా, సిగ్గులేదా నీకు? ఇంకా chandrababu ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం మీద రాళ్ళేస్తా ఉన్నావు.
జోగి రమేష్ తయారు చేయమని జోగి రమేష్ అనుచరుడు చెప్పాడు కదా, జగదీష్ చెప్పాడు కదా. సిగ్గుండాలి మీకు. ఇంకా ప్రాణం పోయింది, ప్రాణాలు పోయినాయి, చాలా బాధాకరం, దురదృష్టకర సంఘటన భావించాల్సింది పోయి కూటమి ప్రభుత్వం అక్రమం చమ్మిస్తుందని చెప్తావా? సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు? నీ బుద్ధి ఉందా నీకు? ప్రాణాలు పోయినందుకు చింతిస్తా ఉన్నారు ప్రజలందరూ, బాధపడుతా ఉన్నారు. జరిగిన ఘటన దురదృష్టకరమైన ఘటన. శవాల మీద పేలాలు ఎరుకునే వాళ్ళు ఎవడున్నాడు? జగన్మోహన్ రెడ్డి వైసీపీ ప్రభుత్వం మరొకటి కాదు. దీన్నే శవరాజకీయం అంటారు, వేరే ఎవరు దీన్నే శవరాజకీయం అంటారు. ఈ రాజకీయాలకు మేము దూరం, మేము ప్రజల కోసం ఉన్నాం, ప్రజల ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కష్టాలు తెచ్చాలనుకున్నాం. మీరు అలా లేరని మరోసారి రుజువు చేసుకున్నారు.
Thank you అన్న. అమ్మ మరి ఏం చెప్తారు, మొన్న జరిగిన కర్నూలు బస్సు యాక్సిడెంట్లో కూడా ఇండైరెక్ట్గా ఎన్డీఏ కూటమి హస్తం ఉంది. కల్తీ మద్యం ఏ టైంలో టైం టు టైం లేకుండా దొరకడం వల్లే ఆ తాగి వాళ్ళందరూ తాగి యాక్సిడెంట్ జరగడానికి కారణమయ్యారు అని చెప్పి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారమ్మా. ఏం చెప్తారు, నిజంగా ఈ గవర్నమెంట్ వచ్చాక కల్తీ మందు విచ్చలవిడిగా దొరుకుతుంది అసలు?
ఏంటి శవరాజకీయం చేస్తారనేసి ఊరికినే అనరండి. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో శవరాజకీయం చేస్తారని ఊరికినే. కర్నూలు బస్సు దుర్ఘటన ఏంటి, దానికి గవర్నమెంట్కి ఆపాదించడం ఏంటండి? ఏమన్నా పొంతనుందా? అది ఆ అబ్బాయి బై మిస్టేక్, డ్రైవర్ మిస్టేక్ అని ఒప్పుకున్నాడు. అటేమో ఆ అబ్బాయిది తప్పు అని ఒప్పుకున్నాడు. వాళ్ళ ఫ్యామిలీ మా తాగి కాదు, బై మిస్టేక్ జరిగిందని ఒప్పుకుంటున్నారు. దానికి గవర్నమెంట్కి ఆపాదించడానికి అసలు ఏమన్నా ఇది ఉందా? ఇప్పుడు తాగుతున్న వాడి దగ్గరికి వెళ్ళా తాగొద్దురా బాబు అనేసి మరి నీ గవర్నమెంట్లో గంజాయి విచ్చలు విడిగా జరిగేది. అర్ధరాత్రి తల్లిదండ్రులు పిల్లలు ఇంటికి వచ్చే వరకు టెన్షన్ పడేవారు. మరి దాన్ని ఏమనాలండి? గంజాయి గిరిజన ప్రాంతంలో విచ్చలు విడిగా పంచితే పండిస్తుంటుంటే దాన్ని ఖండించి వాళ్ళకు ఒక ఉపాధి కల్పించారు chandrababu naidu గారు. మరి దీనికి సమాధానం ఏంటండి? గంజాయి విచ్చలవిడి, మద్యం విచ్చలవిడి. నీ గవర్నమెంట్లో మద్యం కొనుక్కోలేక శానిటైజర్లు బేభత్సంగా అమ్మేవారు మెడికల్ షాపుల్లో. ఈరోజు ఎవడో శానిటైజర్ తాగట్లా, అది తెలుసుకో. శానిటైజర్ తాగి ఎంతోమంది చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. బయటకు లెక్కల్లోకి రాకపోవచ్చు, ప్రజల మధ్యలో తిరుగుతున్న మాకు తెలుసు ఎంతమంది అడుక్కున్న వాళ్ళు కానీ ఏదన్నా వాళ్ళ మద్యం సీసా కొనుక్కోలేక 50 రూపాయలు శానిటైజర్ వస్తుందని శానిటైజర్ తాగి చచ్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కరోనా దగ్గర నుంచి నీ గవర్నమెంట్ ఎండ్ అయ్యే వరకు ఈరోజు ఎవడో శానిటైజర్లు సేల్సే పడిపోయిందండి మెడికల్ షాప్లో. అది తెలుసుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఏంటంటే మద్యము బాగుంది, రేట్లు కూడా కల్తీ లేకుండా మద్యం షాపుల మీద కూడా చర్యలు తీసుకుంటున్నారు chandrababu naidu గారు. దాని గురించి మాట్లాడేంత ఇంగిత జ్ఞానం నీకు ఉన్నదేమో కానీ మాకైతే లేదు.
అంటే అమ్మ మీ మహిళలకు ఒక వరంగా గతంలో జగన్మోహన్ రెడ్డి ఒక మాట మాట్లాడారు, కల్తీ మద్యం కానీ పూర్తిగా మద్యపాన నిషేధం చేసిన తర్వాతే వచ్చి మీకు ఓట్లు అడుగుతానని చెప్పి ఒక మాట అన్నాడు కదా. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తా అని చెప్పి అంటున్నాడు, ప్రజల్లోకి వస్తాడు. ఒక మహిళగా తిరిగి మీరు అసలు జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఏ ప్రశ్న అడగాలనుకుంటున్నారు అసలు మీరు?
ఏంటి మద్యం ఎక్కడ ఆపారండి ఆయన? మద్యం నిర్మూలిస్తానని విచ్చలవిడిగా మద్యం ఏర్లై పారిచ్చి, గంజాయి ఏర్లై పారిచ్చి, ఏంటి కదా పాదయాత్రలో వాళ్ళ నాన్నగారి మొహం చూసి ఓటేశారేమో కానీ ఈ పాదయాత్రలో ఆయన నమ్మే స్టేజ్లో ప్రజలు లేరు, అందులో ఆడవాళ్ళు అసలు లేరండి. ఎంతమంది తాలిబొట్లు తెగిపోయండి ఆయన గవర్నమెంట్లో, ఎంతమంది అండి కల్తీ సారా తాగి ఏ నాణ్యమైన కంపెనీది ఏది ఆంధ్రాలో రిలీజ్ చేసావు? అంతా నీ కంపెనీలే కదా, నీ కంపెనీలేగా రిలీజ్ చేసింది. అవి తాగి ఎంతమంది పసుపు కుంకాలు ఆడవాళ్ళు విధవళ్ళు చేసావు. ఈరోజు ఆడవాళ్ళు విధవళ్ళు అవ్వట్లా, శుభ్రంగా ఉన్నారు. ఆ ఇంటికి తీసుకొచ్చి 500 రూపాయలు కూడా 200 మందుకు ఖర్చు పెడుతున్నారు, 300 ఇంటికి తీసుకొస్తున్నారు. నీ గవర్నమెంట్లో 400 మందుకు ఖర్చు పెట్టేవారు, 100 కూడా ఇంటికి రావడం గగనం. అంతవరకు ఎందుకు మందు తాగేవాడిని అడిగినా కూడా నీ గవర్నమెంట్లో మందు చండాలం అనే చెప్పారు. పక్క రాష్ట్రాలు వెళ్ళి తెచ్చుకున్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. మరి నీ గవర్నమెంట్ అలాగుంది. ఈరోజు నువ్వు మాటలు చెప్తున్నావు, మేము వినే స్టేజ్, ప్రజలు వినే స్టేజ్. సరే పాదయాత్ర చెయ్యి, నీకే తెలుస్తుంది కదా, ప్రజలు మాట్లాడుతుంటే అప్పుడు అర్థం అవుతాను అంటే కళల ప్రపంచంలో నుంచి కిందకి దావు. కానీ నువ్వు రావు, వస్తానంటే రావు, వచ్చే గట్స్ నీకు లేవు. ఎందుకంటే అంతకుముందు గవర్నమెంట్లో నువ్వేం చేసావో జనాలు ఎక్కడ అడుగుతారని భయం. ఏ రైతుల పేరు చెప్తున్నావో ఆ రైతులే భయం నీకు, ఎక్కడ నిలబెడతారని. కాబట్టి అలాంటి కళ్ళబల్ల ఆలోచనలో ఉండకుండా నిజ జీవితంలోకి రా, నిజాలు మాట్లాడు, ఇప్పటికైనా తెలుసుకో, ప్రజల కష్టాలు తెలుసుకొని ప్రజల్లోకి వెళ్ళి. అంతేగాని బోటకు మాటలు చెప్పి మాత్రం ఇల్లు పట్టాలు ఇచ్చావు, అక్కడ ఏమయ్యాయి, జనాలు మెప్పించావు, అంతే. ఏమీ లేదండి గవర్నమెంట్, జగన్ గవర్నమెంట్లో డొల్లతనం తప్ప ఏమీ లేదు.
ఓకే అమ్మా, thank you.